2 2 3 3. Purni colony కాదు, Madhurapuri colony. Guys, good morning, welcome back to my new vlog. యాక్టివ్గా ఏమన్నా మాట్లాడాలా, అట్లా మాట్లాడితేనే సూపర్ యాక్టివ్గా ఉంటాం. అసలు సంబంధం ఉందరా ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు ఉంటావా? పొద్దు పొద్దున్న ఇప్పుడే లేచినాం కదా, నిద్ర కంపంతో పొద్దున్న లేచినామా, good morning, have a coffee, have a tea, ఇట్లాంటివన్నీ మనకి సెట్ కావు. దిండు కోసమో రగ్గు కోసమో పక్కన ఉందో కొట్లాడినామా, లేచినామా, మంగడుక్కున్నామా, మన పని మనం చూసుకున్నామా అన్నట్టు ఉంటారా. ఇప్పుడైతే మొత్తానికి అయితే కార్ నేర్చుకోవడానికి, అంటే సిటీ డ్రైవింగ్ బాగా నేర్చుకోవడానికి ఇప్పుడైతే మనము ఎక్కడికి ఎస్ఆర్ నగర్కి అయితే వెళ్తున్నాము, మన శివసాయి డ్రైవింగ్ స్కూల్కి. ఏం కదా అని చెప్పేసి మీరే ముందు ముందు వ్లాగ్లో చూడండి. ఇట్లా బ్లూటూత్ పెడితే మర్చిపోతే ఇంక అంతే, ఆడ పెడితే ఆడ మళ్ళీ దీనికోసం ఎతికిందే ఎతికిందే లేకలేక ముందే వన్ ప్లస్ ఇది ఎట్లున్నావు అని చెప్పేసి ఇట్లా బండ్ల మీద అద్దం కనబడితే అద్దంలో చూసుకోవాల్సిందే. బాగానే ఉన్నాం పో, ఇంకా బయలుదేరదాం. బట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఆన్లైన్లో టికెట్ తీసుకొని, దేనికి మేడం మెట్రో టికెట్ తీసుకొని ఇప్పుడు ఎస్ఆర్ నగర్కి అయితే బయలుదేరుతున్నాము. ఫస్ట్ టైం చూస్తున్నామమ్మ అమీర్పేట ఇంత ఫ్రీగా ఉందంటే అంత ఫ్రీగా ఉంది. ఎన్ని గంటలప్పుడు అంటే ఇది కరెక్ట్ 7:30 7:40 అవుతుంది ఇప్పుడు ప్రజెంట్. ఎస్ఆర్ నగర్లో మన శివసాయి డ్రైవింగ్ స్కూల్ ఇక్కడ ఉంది చూడండి. ఏడే మనం డ్రైవింగ్ నేర్చుకుంటున్నది. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 9 అవుతుంది. క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయింది మామ, ఇంకా మన రూమ్కి అయితే బయలుదేరిపోవాలా. అమీర్పేటలో కరెక్ట్గా 9 అయితే చాలు ఉరుకులు పరుగులే. ఇప్పుడైతే ఫుల్ తోసుకొని తోసుకొని వచ్చినాం అట్లే. ప్రొడక్షన్ వెహికల్ ఈ టైంలో పోతుందంటే షూటింగ్ లేట్ ఉంటుంది కొంచెము. ఇక్కడ సామాను ఉంటాయి, దీని లోపల అన్ని సామాన్లే. ఇక్కడ ఇంకోటి ఉంది చూడు ప్రొడక్షన్ వెహికల్, లోపల సామాన్లు ఉన్నాయి చూడు, అన్ని వంట సామాన్లు, లోపల చైర్లు గీర్లు అన్నీ. ఎంత ప్రొడక్షన్ వెహికల్ ఎంత పెద్దది. మనమేమో ఎగ్ దోశ ఆర్డర్ చేసినాము, మనోడేమో పూరి ఆర్డర్ చేసినాడు. Morning tiffin double egg dosa, single egg dosa అయితే 40 రూపాయలు అంట, డబుల్ ఎగ్ అయితే 50 అంట. ఇది బంపర్ ఆఫర్ బాగుంది కదా, అందుకే డబుల్ ఎగ్ లేపుతీమి. ఏంది డబుల్ ఎగ్ దోశ. మనోడు వచ్చేసి ఎప్పుడు చూడు పూరినేమో ఎక్కుతా అంటాడు. ఆ పూరి ఏం బాగుంటుంది, నాకు 2 పూరి, అది ముందే పెద్దగా ఉంటుంది, 1.5 పూరి తింటేనే మగానికి పుడుతుంది అట్లే. వద్దురా బాబు అని. నువ్వు ఎట్లా తింటావురా నాయన తిన్నాము చేత్తోనా? మనోనికి మాటలు మౌనవ్రతం అన్నాడు, అమ్మాయి మాట్లాడలేదని మౌనవ్రతం అంట.
అమ్మాయిలు లేదు,
గట్టిగా మాట్లాడి ఇక్కడ మైకులు లేవు కాబట్టి అంత సీన్ లేదనేది ఏం రాదు.
అమ్మాయిలు లేరు మనకి. ఎవరైనా ఉంటే కొద్దిగా మామూలుగా మామూలుగా.
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో తప్ప.
మధ్యాహ్నం బాగా గట్టిగా నిద్రపోయి ఇప్పుడు లేచినాము. కరెక్ట్ 4 అయిన టైం ఇప్పుడు వచ్చేసి. ఇప్పుడు కొంచెం దిల్సుఖ్ నగర్లో shopping ఉంది మామ, అక్కడికైతే పోవాలా. అనుకోకుండా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మా ఫ్రెండ్ అయితే అమీర్పేటలో ఉన్నాడు. మనకు బాగా క్లోజ్ మా ఫ్రెండ్ సాయి కిరణ్ అని చెప్పేసి ఆడ అమీర్పేట ఉన్నాడంట. ఇద్దరం కలిసి దిల్సుఖ్ నగర్ అయితే పోవాలి. ఇప్పుడు రోజులో ఎన్నిసార్లు అమీర్పేటకి పోవాల్సి వస్తుందో చూడండి. దిన్నం యూసగొట్టు అమీర్పేట, అమీర్పేట ఇంకా చుట్టుపక్కల.
మొత్తం యూసఫ్గూడ మెట్రో స్టేషన్ అంతా ఫుల్ ఖాళీగా ఉంది. నేను అక్కడ ఒక అంకులు, అక్కడ ఒక అన్న, మొత్తం ముగ్గురం ఉన్నాం చూడండి. స్టెప్స్ ఎక్కి వచ్చినానా ఫుల్ ఆయాసం వేస్తుంది. ఈ ఎండకి ఫుల్ ముందుగానే బ్లాక్ వేసిన ఇంకా హీట్ కొడుతుంది మొత్తం బాడీ అంతా. అసలు మైక్ లేకుండా మొత్తం vlogs అన్ని రికార్డ్ చేస్తున్నా. మన వాయిస్ ఇంత నీట్గా అసలు శాంసంగ్ S20 plus చాలా బాగా కవర్ చేస్తుంది.
ప్రవేశిస్తోంది.
వచ్చింది పో, ఈ గ్యాప్లో ట్రైన్ వచ్చింది, మెట్రో వచ్చింది. Metro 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 metro. మామ అమీర్పేట మెట్రోలో ఇక్కడ పైన వెజ్ అయితే తీసుకున్నాం మనము, వెజ్ శాండ్విచ్ తీసుకో సాయి. కటింగ్ చేయించిన
చేసుకుంటా అంతే.
మామ. ఈ వెజ్ శాండ్విచ్ వచ్చేసి కాస్ట్ 55 రూపీస్. టేస్ట్ అయితే ఓకే ఓకే. ఏం సాయి?
సూపర్ ఉంది టేస్ట్.
సాయి అని చెప్పేసి మా ఫ్రెండ్ గుత్తినే, మన గుత్తి ఆర్ఎస్ఏ. ఏం సార్ సడన్గా Hyderabad కి? సార్ ఏమి
ఎందుకురా నాతో దాంట్లో ఎందుకురా చెప్తాను అవన్నీ?
సర్లే మన
అవన్నీ పర్సనల్ పనులు అవన్నీ బయటికి ఎందుకు చెప్తున్నావు?
ఓకే పర్సనల్ పని సరే మనోడైతే మొత్తానికి పర్సనల్ పని మీద అయితే వచ్చినాడంట. ఓకేనా? మనోళ్ళ నేను మనోళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటా, నాకు ఫ్యామిలీ అనమాట సబ్స్క్రైబర్స్.
ఏమో గబ్బులు చెప్తారా నువ్వు?
దిల్సుఖ్ నగర్లో ఇక్కడ మార్కెట్ ఏరియాకి వచ్చినాం మొత్తానికి అయితే. ఎక్కువ యూట్యూబ్ హాయ్ బోలో. ఓకే బిగులు దిల్సుఖ్ నగర్లో మధురపూర్ని కాలనీ అని చెప్పేసి ఇదంతా ఓన్లీ లేడీస్కే, మొత్తం లేడీస్ ఐటమ్సే ఇవన్నీ చూడండి. నేనైతే షాక్ అయిపోతున్నా, మన జెంట్స్ ఒకటి కానీ లేదు. మధురపూర్ని కాలనీ దిల్సుఖ్ నగర్లో.
ఏడో
సారీ మామ, మధురపూర్ని కాలనీ కాదు, మధురపూరి కాలనీ.
కాలనీ
మనకి ఈ మధ్య సరిగ్గా అసలు నత్తి నత్తి వస్తుంది అంతా. మధురపూరి కాలనీ దాడు చూడండి, బిసైడ్ వెంకటాద్రి థియేటర్ దిల్సుఖ్ నగర్. ఏమంటాడు మధురపూర్ని కాలనీ అని లేదనమాట. అంతా లేడీసే చూడు, అంతా లేడీసే, జెంట్స్ ఒక్కటి కానీ లేదు. అట్లా పోతే మెట్రో స్టేషన్ వస్తుంది, దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్. అక్కడ నుంచి ఇటు చూడు Venkatadri shopping market she needs. అంటే she needs అనేది అది లోపల ఒకటి ఉంది shopping, ఓన్లీ అది కానీ గర్ల్స్కే. మొత్తం లేడీస్ ఐటమ్సే మామ. అంటే డ్రెస్సింగ్ కానీ, గొలుసులు కానీ, కమ్మలు కానీ, దండలు కానీ, ఉంగరాలు కానీ అన్నీ లేడీస్వే. దిల్సుఖ్ నగర్ నుంచి అయితే రిటర్న్ అవుతున్నాము. మేము అనుకున్న ఐటమ్స్ అయితే మేము పోయిన shopping దగ్గర అయితే లేవన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాము అమీర్పేటకి. అమీర్పేటలో ఇక్కడ కరెక్ట్ మేము వస్తా అంటే చూడు వెనకాల సన్సెట్ ఏమన్నా ఉందా, నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఒక రెండు ఫోటోలు దిగినాము చూడండి, బా సూపర్తో వచ్చినాయి. ఇంకా కిందికి పోయి జ్యూస్ తాగాల, 20 రూపాయలు జ్యూస్. మన సమ్మర్ స్పెషల్ మామిడికాయ 20 రూపాయలు జ్యూస్. మామ ఆకలిస్ అని చెప్పేసి ఇక్కడ కేఎఫ్సీ ఉంటే కేఎఫ్సీలోకి అయితే పోతున్నాము. గైస్ ఇది వచ్చేసి హాట్ అండ్ క్రిస్పీ బకెట్ అనమాట. దీని కాస్ట్ చూసుకుంటే 399 రూపీస్.
ఈ గ్యాప్లో లెగ్ పీస్ అయితే లేపేసి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నోటికి మొత్తము క్రిస్పీ చికెన్ అంతా వచ్చేసింది. వస్తాను ఈ బోర్డు చూసుకుంటే దాదాపు ఒక 20 నుంచి 25 నిమిషాలు నిలబడినాం, ఏం ఆర్డర్ చేద్దాం ఏం ఆర్డర్ చేద్దామని. మీరు కానీ అంతేనా అంటే ఒక కన్ఫ్యూజన్ కదా. అనుకోకుండా కేఎఫ్సీకి పోయినాము. కేఎఫ్సీ నుంచి ఇప్పుడైతే 20 రూపాయలు సమ్మర్ స్పెషల్ మామిడికాయ జ్యూస్ చెప్పినా కదా అప్పుడే, ఇప్పుడు పోయి తాగల్లా. ఇంతో బిగులు ఇప్పుడు వచ్చేసి 25 రూపీస్ అయింది గ్లాసు. మన వరకు 20 రూపీసే ఉండే, ఇప్పుడు 25 అయింది. మన అల్లు అర్జున్ థియేటర్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ నుంచి కొంచెం స్ట్రైట్కి వచ్చినారనుకోండి, the Reddy juice centre, 20 రూపాయల ఎనీ ఫ్రూట్ జ్యూస్. ఏం సైడ్ టేస్ట్ ఎట్లుంది?
దాన్ని పెట్టద్దురా వీడియోలో.
ఏం కాదు, టేస్ట్ ఎట్లుంది చెప్పు.
బాగుంది, పర్లేదు.
పర్లేదా? ఓకే. 1 1 2 2 3 3 మాది డెవలప్ బాగా చేస్తారు. మొత్తానికి అయితే అమీర్పేటలో మొత్తం కోచింగ్ సెంటర్లే మామ. ఎక్కడ పోయి ఏది చదవాలో ఏం చేయాలో అర్థం కాదు. నువ్వు అనుకుంది ఒకటైతే ఇక్కడికి వచ్చి చేసినాక ఇంకోటి అవుతుంది. ఏమంటావు? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఒకేసారి, అన్ని సాఫ్ట్వేర్ కోచింగ్ సెంటర్లే. మెట్రో స్టేషన్ నుంచి రాగానే ఫుల్ షాక్ అయిపోయినా, ఏంది ఇట్లున్నారని చెప్పేసి. చూసి ఈరోజు మార్కెట్ కదా, మర్చిపోయినా నేను. మా ఏరియాలో అంతా మార్కెటే, అదే ఎంకేశ్వర్ గల్లీలో అంతా. ఇక మెట్రో నుంచి ఇంటికి వచ్చేసి అదే మన రూమ్కి అయితే వచ్చేసినాము. ఇంకా మనకి ఇల్లు ఉన్నట్టే కదా, ఇంకేమాత్రము. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా మంగ అడుక్కొని అట్లా తినేసినాము. ఇంకా తిన్నాక ఇప్పుడు ఒక స్లీప్ గట్టిగా వేసి నిద్రపోవడమే. సో గైస్, ఇది మన వ్లాగ్, మన daily vlog. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. రాబోయే vlogs కొంచెం ఇంకా Hyderabad గురించి కొంచెం ఎక్స్ప్లోర్ అన్నీ చేస్తాను. కొంచెం టైం టేకెన్ పడుతుంది, అదే టైం టేకెన్. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నేను మీ అజయ్, సైనింగ్ ఆఫ్.